ఓం నమో వెంకటేశాయ. మేము ఈరోజు మన పూర్వీకులు చేసిన దోషాలు, నాగదోషాలు, మన తల్లిదండ్రులు చేసిన నాగదోషాలు, మనం తెలిసి తెలియక చేసిన నాగదోషాలు, మన పై కుటుంబంపై మన పిల్లలపై ప్రభావాలు పడి అనేక కష్ట నష్టాలు అటువంటి ఎదుర్కొనేటువంటి వాళ్ళ కోసం ఈరోజు చక్కని రెమెడీ చెప్పడం అనేది జరుగుతుందండి. మనం వెండిలో ఈ యొక్క నాగ విగ్రహాన్ని కనుక మనం వెండిలో కనుక ధరించినట్లయితే చాలా వరకు శుభస్థానం ఉంటుందండి. ఆ యొక్క శాపాల నుండి కొంతమేర మనం బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ యొక్క వెండి విగ్రహాన్ని చేపించుకొని మనము చిటికెన వేలుకు కనుక ధరించినట్లయితే మనకు తప్పనిసరి ఫలితాలు ఉంటాయండి. మరియు వీటికి పూజాదులు చేసుకుని ధరించడమే చాలా వరకు శుభం. సుబ్రహ్మణ్య వల్లీ దేవతల అనుగ్రహం కలిగి అన్యోన్య దాంపత్యం కలుగు.